హరి ఓం చెప్పాలి ఈ బ్రహ్మదేవుడికి అనుకొని వెంటనే తన ఇచ్ఛా మాయాశక్తిని పిలిపించి ఆ మాయాశక్తి చేత ఎవరెవరు తప్పిపోయారో, ఏ గోవులు ఏ బాలులు అందరినీ ఆయన మాయాశక్తితో అక్కడికి పిలిపించేశాడు. రూపకల్పన చేశాడు. ఆయన సృష్టి ప్రతి సృష్టి చేశాడు. ఈ కొంతకాలానికి బ్రహ్మదేవుడు అలా చూస్తే అంత యథావిధిగా ఉన్నారు. గొప్ప బాలకులు ఉన్నారు, గోకులు ఆడుకుంటున్నారు, గోవులు బాగా మేస్తున్నాయి. అరే, నేను అక్కడ దాచిపెట్టి ఉన్నాను, మళ్ళీ ఇక్కడికి ఎలా వచ్చారు అని కాసేపు జుట్టు పీక్కుంటున్నాడు బ్రహ్మదేవుడు. ఏం అర్థం కాలేదు. నేను సృష్టికర్తను, నా మాయకు మించిన మాయ ఉందా? ఏమిది అర్థం కాలేదు. ఏమిటి మాయ? ఎందులకి ఇలా జరిగింది? ఎవరు నాకన్నను మాయాశక్తి కలిగినటువంటి వారు ఎవరు ఈ భూమి మీద ఉన్నారు?
ఎందులకిలా జరుగుతూ ఉంది? నా మాయని మించినటువంటి శక్తి ఎవరిలో ఉంది? ఇది ఏమీ నాకు బోధపడటం లేదు. ఈ యొక్క విచారణ ఏం చేయవలను అనేసి అనేక దేవతలంతా పిలిపించాడు. ఎందుకు ఇలా జరిగింది? ఎవరు? బ్రహ్మగారు మీకే అర్థం కాలేదు, ఇక మాకేం అర్థమవుతుంది స్వామి అన్నారు అష్టదిక్పాలకులు. అవును, మీరంతా ఇచ్చట ఉన్నారు కదా, మీరు కదా పరిశీలించవలసినది. మిమ్మల్ని అందరినీ ఎందుకు నియమించాను నేను? అష్టదిక్కులలో ఏం జరుగుతుందో తెలియడానికి, తెలుసుకుని నాకు చెప్పడానికే కదా. దిక్పాలకుల్లారా, సూర్యచంద్రులారా అనేసి అని ఆయన అడుగుతున్నాడు. వాళ్ళు, ప్రభు మాకు తెలియదు, నీకు మించిన శక్తి ఏది ఉందో నువ్వు ఆలోచించు, అది నేను ఆలోచించను, మేమెవరూ చెప్పలేము, మీరే ఆలోచించుకోవాలి. అప్పుడు జ్ఞానోదయం అయింది దానికి. ఓహో, మన తండ్రి గారు ఇక్కడ ఉదయించారు కదా, ఆయన యొక్క సేవ మర్చిపోయినాను, ఆ సేవ మర్చిపోయిన పాప ఫలితమే ఈ నన్ను కనువిప్పు కలగడానికి, నా యొక్క గర్వాన్ని అణచడానికి మా తండ్రి శ్రీ మహావిష్ణువు పరమాత్మ శ్రీకృష్ణుని ఇలా ఇక్కడ ఉన్నాడనే విషయం మర్చిపోయాను అని చెప్పేసేసి ఇక ఆయన వెంటనే వచ్చి శ్రీకృష్ణ పరమాత్మ అనేక విధాలుగా స్తుతించి ఆయనని వేడుకొని, తండ్రి నన్ను మన్నించు, జరిగింది అడిగాడు. అదేం లేదు నాయన, ఇదంతా కూడా నా మాయాశక్తి, నీవేమి విచారపడకు, జరిగింది పొరపాటును బాధపడకు, ఇలా ప్రపంచానికి తెలియాలి. ఏమని మనం మాయలో మర్మాలు చేసుకుంటూ కూర్చుంటే మనకంటే మాయగాళ్ళు ఏడనుకుంటే ఎట్లా? మోసాలు, కుట్రలు అనేటువంటి ఈర్ష్యాతిశయ సకల చెడు గుణాలన్నీ లోపల పెట్టుకొని ఈ చెడు గుణాలతో మనం ఆటలాడుతూ ఉంటే ఎవరికి తెలియదు అనుకుంటే ఏమర్థం ఉంటుంది? దాంట్లో ఏదైనా ఆలోచించే ఉందా? వారికి ఏమైనా ఆనందం వస్తుందా? చెడు గుణాలు కలిగి జ్ఞానాన్ని అర్థం చేసుకోకుండా, పరమాత్మను తెలుసుకోకుండా నిత్య జీవితంలో అన్ని పనులు మనం చేసుకుంటున్నాము, మనం చూస్తున్నాము, మనం ఆనందిస్తున్నాము, మనం తింటున్నాము, మనం నిద్రపోతున్నాము, మనం పనులు చేస్తున్నాము, ఇదన్నీ నేను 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 జీవించే వాళ్ళందరూ కూడా ఎవరు నేను ఎవరు నువ్వు అనేది గ్రహించాలి. మరి అందుకని కదా బ్రహ్మదేవునికి ఆ పరీక్ష పెట్టాడు. బ్రహ్మదేవుడు ఈయనకి పరీక్ష పెడితే ఈయన బ్రహ్మదేవుడికి పరీక్ష పెట్టాడు. ఆ వెంటనే అందరినీ తీసుకొని వచ్చి ఆ సమక్షంలో విడిచిపెట్టేశారు. వాళ్ళు మాయమైపోయారు. ఇచ్చా మాయాశక్తితో వచ్చినటువంటి వాళ్ళందరూ కూడా మాయమైపోయారు. ఇప్పుడు వీళ్ళందరూ కూడా అక్కడ ఉన్నటువంటి కొంతకాలం వారికి కూడా ఏం తెలియదు, ఎందుకు వాళ్ళు మాయలో ఉన్న నిద్రపోతున్నారు అంతా కూడా. ఈ బ్రహ్మ దాచిన ప్రదేశంలో బ్రహ్మ యొక్క మాయాశక్తితో వాళ్ళకి ఇక్కడికి వచ్చాము, ఇక్కడ నిద్రపోతున్నాము, మనం అపహరించబడ్డామని వాళ్ళకి తెలియదు.
తీసుకురాగానే మళ్ళీ మామూలుగానే యథావిధిగా అయిపోయారు. ఇలా గోకులంలో శ్రీకృష్ణ పరమాత్మ చేసిన అద్భుతాలు, లీలలు అలా ఇన్ని కావు. అయితే ఇవన్నీ మనకు జ్ఞానోదయాలు. మానవులకు జ్ఞానం రావడానికి పరమాత్మ ద్వాపరంలో ఇన్ని మాయలు సృష్టించాడు. ఎందుకు? ద్వాపర యుగంతో రాక్షసులు అంతమవుతారు. రాక్షసులు అనే వాడి జాతే ఉండదు. ద్వాపర యుగం చివరి క్షణంలో ఏ రాక్షసుడు కూడా రాక్షస జాతి అనేదే ఉండదు. కనుక ఈ రాక్షస జాతి అంతా, చనిపోయిన జాతి అంతా కూడా వాళ్ళు నా పాదస్పర్శ, నా చేతి స్పర్శ, పరమాత్ముని పాదశక్తి, పరమాత్ముని పాదమహిమ అంతా ఇంత కాదు. ఇవన్నీ ఎవరు ఎంత దుర్మార్గులైనా, ఎంత దుష్టులైనా, ఎంత పాపాత్ములైనా, ఎంత కర్మాత్ములైనా, ఎంత నీచ నికృష్టాతి వారైనా కూడా పరమాత్ముని నమ్మి తెలుసుకొని ఆయనతో ఇష్టంగానో అయిష్టంగానో ఆయన పాదాలు తాకేస్తే వారికి పుణ్యగతులు వస్తాయి. ఈ రాక్షసులంతా కూడా ఈ విధంగా వచ్చి పుణ్యాన్ని పొందిన వారే అని వ్యాస మహర్షి చెప్తారు. ఇక్కడ వ్యాస జ్ఞానం అనంతగా చెప్పబడి ఉంది పరమాత్మ గురించి. అయితే అంతా తెలుసుకొని మనం సమయం లేదు, జీవితకాలం కూడా సరిపోదు. అందుకని కొద్ది కొద్దిగానే మనం తెలుసుకుంటున్నాం. కనుక పరమాత్మను పాదస్పర్శ చేత, అందుకే దేవాలయాలకు వెళ్ళాక దేవుని పాదాలకు దండం పెట్టుకోవాలి. మొట్టమొదట మనం పాదాలు తాకకపోయినా దూరం నుంచి పాదాలు తాకాలి. అందుకే శ్రీ వెంకటేశ్వర స్వామి కలియుగంలో ఆయన చూపిస్తున్న విషయం మనం గమనించాలి. దక్షిణహస్తం పొడి చెయ్యి ఏం చూపిస్తుంది? నా పాదాలు చూడు నాయనలారా, మీరు పాపకర్మలు చేసి ఉంటే నా పాదాలు చూడండి, మీరు తాకినట్లు భావించండి. పూర్వకాలం తాకుతూ ఉండేవారు ఆయన స్వయంభూగా వెలిసిన మొదటి కాలంలో. తర్వాత పాపాల సంఖ్య పెరిగిపోతూ ఉన్నాయి, దర్శనాల కోసం వచ్చే వాళ్ళ సంఖ్య ఎక్కువైపోతున్నది. తప్పులు ఎవరు ఏం చేయకుండా ఉంటారు కదా, ఎవరో అంతో ఇంతో చిన్న పాపకర్మ చేసే ఉంటారు. కనుక అందరిలోనూ పాపం అనేది ఉంది. కనుక వీళ్ళందరూ కూడా ఈ యొక్క పాద మహిమను తెలుసుకోవాలి. పరమాత్ముని పాద మహిమ. త్రిమూర్తులు ఈశ్వరుడు, విష్ణు, బ్రహ్మ, వీరికి భేదం లేదు, ముగ్గురు కూడా ఒకటే. అంతా ఈశ్వరుడే, యోగీశ్వరుడి. కృష్ణం వందే యోగీశ్వరం, కృష్ణం వందే యోగీశ్వరం.
కనుక ఆ పాద మహిమ వల్ల వాళ్ళందరూ కూడా కొద్దిగా పుణ్యలోకాలు పొందారు. ఇక రాక్షసులు ఎవరు ఉండరు. పుణ్యలోకాలు పొందిన వారు ఇంకా వాళ్ళు ఎందుకు వస్తారు? కానీ వారిలో ఉన్న దుష్ట స్వభావము, దుష్ట కర్మలు, ఆ సంస్కారాలన్నీ కూడా అవి సద్గతులు పొందలేక అలా తిరుగుతూ తిరుగుతూ ఉన్నాయి. అవి కలియుగం ప్రారంభం కాగానే కొంతమందిలో ప్రవేశించాయి, ద్వాపరంలోనే ప్రవేశించాయి కొన్ని. దుర్యోధనాదులు, కౌరవులు వీళ్ళందరిలో కూడా ప్రవేశించాయి. కీచకుడు, జరాసంధుడు ఇలాంటి వాళ్ళు ఎంతమందో ఆ రాక్షసులంతా కూడా వాళ్ళ యొక్క గుణాలన్నీ కలియుగంలో మానవులకు సంప్రాప్తమయ్యాయి అని పరీక్షిత్ మహారాజుకి శుక మహర్షి చెప్పి, ఇలా ఉంటుంది పరమాత్ముని లీలలు, ఆయన లీలను అర్థం చేసుకోవడం మన తరం కాదు నాయన. నీవేమో శ్రీకృష్ణ పరమాత్మని సామాన్య మానవుడిగా భావించావు, నీకు ప్రాణదానం చేస్తే నువ్వు ఆయన్ని ఏదో విధంగా వేలెత్తి చూపడం మంచిది కాదు అని చెప్పి శుక మహర్షి సెలవు తీసుకున్నాడు. మనం కూడా సెలవు తీసుకుందాం. నమో కృష్ణ నమో కృష్ణ. కృష్ణం వందే జగద్గురు, జగదానందకారకుడు, లోక కళ్యాణకారకుడు, దుష్ట శిక్షణ శిష్ట రక్షణ ధర్మ సంరక్షణకై అవతరిస్తానని వాగ్దానం చేశాడు. చేసినట్లుగానే ఆ మాట తప్పడాయన, ఎప్పటికీ తప్పడు. ఏ రూపంలో వస్తాడో, ఏ విధంగా వస్తాడో, ఏ సమయంలో ఎవరిని దుర్మార్గులు నాశనం చేస్తారో అది మనకు అర్థం కాదు, మనకు అంతు కూడా పట్టదు. కాబట్టి మనం ఏ కర్మలు చేయకుండా తెలిసినప్పటి నుంచి మారడం మనకు మంచిది, అందరికీ మంచిది, మన తర్వాత తరాల వారికి కూడా మంచిది. ఆనందో బ్రహ్మ. సర్వే భవంతు సుఖినః, సర్వే సంతు నిరామయాః, సర్వే భద్రాణి పశ్యంతు, మా కశ్చిత్ దుఃఖ భాగ్ భవేత్. ఓం శాంతి శాంతి శాంతి. ఏతత్ సర్వం శ్రీకృష్ణార్పణమస్తు. ఓం తత్సత్.